Ongole జాతి గిత్తలనగానే మొట్టమొదట గుర్తుకు వచ్చేది ఆర్కే bulls వారి simha. పోటీ ఎక్కడైనా విజయం మాత్రం తనదేనని అభిమానులతో చెరగని ముద్ర వేసుకుంది. అంతేకాదు, ఆర్కే bulls వారికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిన గిత్త simha పోటీలో పాల్గొంటుందంటే చాలు, ఈ గిత్తను చూడడానికి సుదూర ప్రాంతాల నుంచి సైతం అభిమానులు తరలివస్తారు. అలాంటి ఈ గిత్త కొద్ది రోజులుగా పోటీలకు దూరంగా ఉంది. అభిమానులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురుచూస్తున్న simha ఈ సంక్రాంతికి అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో జరుగు పోటీలలో లైన్తో కలిసి జతకట్టనుంది. ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్న simha ఈ నూతన సంవత్సరంలో విజయ పరంపరను కొనసాగించాలని, ఆర్కే bulls వారికి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని ఆశిస్తున్నాం.